నల్గొండ జిల్లా నార్కట్పల్లి పోలీస్ స్టేషన్లో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. స్థానిక young and dynamic S I Daggula Krantikumar గారి చేతులతో న్యూస్ లుక్ లోగోను సోమవారం రోజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా టైగర్ పురం సంతోష్ కుమార్ చైర్మన్ మరియు power of YouTube channels association అంతర్జాతీయ అధ్యక్షులను ఎస్ఐ క్రాంతికుమార్ గారు శాలువాలతో సన్మానించారు. అనంతరం పీవీసీ న్యూస్ మీడియాతో మాట్లాడిన ఎస్ఐ క్రాంతికుమార్ నూతన సంవత్సరంలో ప్రారంభించనున్న టీజీ మరియు ఏపీ డిజిటల్ కేబుల్ న్యూస్కు తన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా టైగర్ పురం సంతోష్ కుమార్ మాట్లాడుతూ పీవీసీ అంటే మా అమ్మా నాన్న జ్ఞాపకాలు, పురం వెంకట్రాములు, చిట్టెమ్మ పేర్లలోని ఆరంభాక్షరాలు అని భావోద్వేగంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మీరు పెట్టారు కానీ మరి రాజు కంప్లైంట్ చేశాడు ఏదో ప్రాబ్లం ఉందని.
ఓకే, కంగ్రాచులేషన్స్.
ఆ, రాజు
మంచి విషయాలు నేను టెక్నిక్ వచ్చిందా?
సరే కరోనా
చూస్తున్నా నేను చాలా రోజుల నుంచి.
చాలా మంది నాకు అన్యాయం చేసింది అనేది.
డిజైన్ చేంజ్
ఓహో, ఓకే, డిజైన్ చేంజ్ చేస్తావా? పీవీసీ న్యూస్.
చేసింది మొత్తం.
ఇంతకుముందు ఏముండే?
ఇంతకుముందు బ్లూ లోగో బ్లూ లోగోలో బ్లూ బ్లూ
ఎస్ఐ గారిని ఇప్పుడు ప్రాబ్లం.
తీసేయాలా?
లోపల ఉంటుంది.
ఇలా
సార్.
అది సెటప్ ఇల్లు ఉంటుందా?
సెపరేట్
సార్, మేము నార్కెట్పల్లి పోలీస్ స్టేషన్ మాట్లాడుతున్నాం సార్, జమదార్.
ఇల్లా?
వైర్లెస్ మొత్తం వైర్లెస్ వస్తుంది.
సార్, వీళ్ళ భార్యతో పిల్లల సంబంధంలో
ఓకే, కంగ్రాచులేషన్స్.
మీరు ఎవరు సార్ మాట్లాడేది? అదే సార్, అది ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఇస్తున్నారు సార్ నాగరాజు అని.
వాయిస్
ఈరోజు పురం సంతోష్ గారు పీవీసీ న్యూస్ ఏర్పాటు చేసి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ ఇయర్కి వస్తున్న భాగంగా కొత్త లోగోని ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా పీవీసీ అనేది పురం వెంకటరామ్ చిట్టెమ్మ అనే వాళ్ళ అమ్మ పేరు మీద పెట్టడం జరిగింది. ఈ లోగో కొత్తగా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో జరిగే వివిధ అంశాలను, నిజమైన నికాసైన అంశాలను వెలికి తీయాలని, పబ్లిక్ సేవ చేయాలని కోరుతూ thank you.
మాది తెలంగాణ నల్లగొండ జిల్లా నార్కట్పల్లి పట్టణం మాది. నేను నా ప్రస్తావన నా గడ్డ నార్కట్పల్లి నుంచి నేను ఇలా రాష్ట్ర, దేశ, ప్రపంచవ్యాప్తంగా తీసుకుపోవాలని ముందు నా సంకల్పంతో మొట్టమొదటిసారిగా మా.
రా.